అందరికీ నమస్కారం. Welcome to news local. విద్యుత్ ఛార్జీలు తగ్గించామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించడం దసరా జోక్లా ఉందని రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ కామన ప్రభాకర్రావు పేర్కొన్నారు. మండపేట ఏడుదు రోడ్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విద్యుత్ అథారిటీ మొట్టికాయలు వేయడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఛార్జీలు తగ్గించి అదేదో తన ఘనతగా ప్రచారం చేసుకోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఎన్నికల ముందు జగన్ ప్రభుత్వంలో ఉన్న విద్యుత్ ఛార్జీలు 30% తగ్గిస్తామని చెప్పి అమలు చేయలేదని విమర్శించారు. వాస్తవానికి ఈ 15 నెలలు విద్యుత్ ట్రూ అప్ ట్యాక్స్ తగ్గించాల్సి ఉండగా రూ. 15,708 కోట్లు ప్రజల నుండి వసూలు చేశారని పేర్కొన్నారు. విద్యుత్ రెగ్యులేటరీ చొరవతో నవంబర్ నుండి రూ. 923 కోట్లు తగ్గిస్తామని చెప్పారని పేర్కొన్నారు. నవంబర్ నుండి 13 పైసలు తగ్గిస్తామన్నారని, అలా కాకుండా 15 నెలలు వసూలు చేసిన పెరుగుదల ఛార్జీలను డిమాండ్ చేశారు. గతంలో ఉన్న విద్యుత్ టారిఫ్కు 30% యూనిట్ ధర తగ్గించాలని డిమాండ్ చేశారు. విద్యుత్ ఛార్జీలపై చంద్రబాబు మాట్లాడే అర్హత లేదని అన్నారు. ఈ సమావేశంలో పిసిసి సభ్యులు మూలపతి మోహన్ రావు, మాచవరపు శివనారాయణలు పాల్గొన్నారు.
జనరల్గా దసరాకి జోకులు వేస్తూ ఉంటారు చాలామంది. అది మన సంస్కృతి సంప్రదాయం. పాపం చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఫాలో అవుతున్నట్టు నాకు అనిపించింది. విద్యుత్ ఛార్జీలు తగ్గించాం, ట్రూ అప్ ఛార్జీలు 923 కోట్ల రూపాయలు అని చెప్పేసి ఆయన చెప్తుంటే నవ్వాలో ఏడవాలో లేకపోతే ఇది అతిపెద్ద జోకో తెలియని పరిస్థితి అయిపోయింది. అసలు 15 నెలల పాటు ఆయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు అయినప్పటికీ ఆ వేళ ఎన్నికల ముందు ఆయన చెప్పింది ఏంటంటే, మేము మా ప్రభుత్వం రాగానే విద్యుత్ ఛార్జీలను ఇప్పుడున్న దాంట్లో 30% తగ్గిస్తాము, విద్యుత్ ఛార్జీలు పెంచము అని చెప్పేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి ఈయన వచ్చిన కాడి నుంచి ఇవాళ వరకు ట్రూ అప్ ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి గతంలో ట్రూ అప్ ఛార్జీలు ఏవైతే వేసాడో దాన్ని కంటిన్యూ చేస్తూ ఈ 15 నెలల నుంచి దాదాపుగా 15,728 కోట్ల రూపాయలు ప్రజల నుంచి వినియోగదారుల నుంచి లాగేశారు. అది తగ్గించలేదు. అది తగ్గించకపోగా ఈఆర్సీ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ వాళ్ళు ట్రూ అప్ ఛార్జీలు మీరు వేయడానికి వీలు లేదని మొట్టికాయ మొడితే దాన్ని వెనక్కి తీసుకుని అది ప్రజలు పంచిపెట్టండి అని చెప్పి వాళ్ళు డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ లో 923 కోట్ల రూపాయలు ప్రజలకు రేపు నవంబర్ నుంచి యూనిట్కి 13 పైసలు చొప్పున తగ్గిస్తామని చెప్పేసి చెప్తుంటే అసలు మీరు స్వతంత్రంగా తగ్గించారా? ఏం లేదే, మీరేం తగ్గించలేదే. ఈఆర్సీ వాళ్ళు చెప్పితే వాళ్ళ మొట్టికాయలు వేస్తే మీరు దీనికి దాంట్లోకి వచ్చారు, లేకపోతే ఇబ్బంది అవుతుందండి రెగ్యులేటరీ. మీరు సొంతంగా చేసింది, మీరు సొంతంగా చేసినట్టయితే ఈ 15 నెలల నుంచి వసూలు చేసినటువంటి 15,728 కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చాను ప్రజలకి. అప్పుడు మీరు సొంతంగా చేసినట్టు అనిపించదు. సమర్థత, పరిపాలన, అనుభవము, ఇంతకన్నా గొప్ప వీరుడు లేడు, సూర్యుడు లేడని మీకు మీరు డప్పాయించుకుంటేట్టుగా మీకు చేతనైతే, మీకు నిజాయితీ ఉంటే ఈ 15 నెలల నుంచి మీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఈ 15,728 కోట్లు వసూలు చేసింది తిరిగి ఇవ్వండి. అలాగే మీరు ఎన్నికల హామీల్లో చెప్పినటువంటి 30% రేటు పెంచమని చెప్పినటువంటి 30% తగ్గించి ఇవ్వండి. అప్పుడు ప్రజలు నమ్ముతారు.